సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
మనోహర్ గారు సార్ అయినా సార్ మాట్లాడేది?
కాదండి, కాదండి, మనోహర్ గారు మీటింగ్లో ఉన్నారు.
సార్, నా పేరు జనార్దన్, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ప్రెసిడెంటు. ఇక్కడ ఏపీ పిల్లోళ్ళు ఇద్దరు ఇప్పుడు గ్రూప్ 2 పోస్ట్పోన్ కావట్లేదని, చైర్మన్ వినట్లేరని, సీఎం గారు చెప్పినా పట్టించుకోవట్లేదని ప్యానిక్ అయిపోయి ఇద్దరికి పల్స్ రేట్ పడిపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినాం. ఒకళ్ళది మాత్రం విజయవాడ కృష్ణా డిస్టిక్ నందిగామ దగ్గర కంచికచర్ల. చాలా ఇబ్బందులు ఉన్నారు సార్. దయచేసి మీరు ఆ పిల్లలకు ఏదో ఒక గంటలో చెప్పండి. మొత్తం అశోక్ నగర్లో అల్లకల్లోలంగా ఉన్నారు సార్.
ఓకే.
మేము తెలంగాణ పిల్లలం, పాపం వాళ్ళు మా పక్కన స్టడీ హాల్లో కూర్చొని చదువుకునేటటువంటి పిల్లలు. ఈరోజు వాళ్ళ గురించి కూడా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టినాం. ఏంది సార్ పాపం ఇంత అన్యాయమా సార్ యువగళంలో చెప్పి?
ఆల్రెడీ మనోహర్ గారు కన్సర్న్డ్ వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళకి వాళ్ళు
లేదు సార్, వాళ్ళు వినకుంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ పిల్లలము ఆంధ్ర పిల్లలకు అండగా నిలుస్తాం. మేము వాళ్ళు అన్నదమ్ముల లెక్క కలిసి ఉంటున్నాం. పాపం మా దగ్గర చూస్తూ చూస్తూ ఒక పిల్లలు ఇట్లా చచ్చిపోతారు సార్ పిల్లలు.
ఓకే.